నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం తెలంగాణలో ఇప్పుడు రాష్ట్ర రాజకీయ వర్గాల్లో ఆర్ఎల్డి చీఫ్ ఈయన గురించి చర్చ జరుగుతుంది. మరి ఆయన వాస్తవానికి కూడా జాతీయ పార్టీ అధినేత, ఎన్డీఏ కూటమిలో కూడా కీలక భాగస్వామిగా ఆయన ఉన్నారు. అయితే ఆయన కేంద్ర మంత్రిగా కూడా ఉన్నారు మోడీ క్యాబినెట్లో. మరి ఇట్లాంటి సందర్భాల్లో కేంద్ర మంత్రిగా ఉండి ఎన్డీఏలో కీలక భాగస్వామిగా ఉండి అలాంటి నేత తెలంగాణలో పార్టీ ఆఫీస్ ఓపెనింగ్కి వచ్చారు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ ముందుగా సీఎం రేవంత్ రెడ్డిని కలవటం, ఆ తర్వాత ఎమ్మెల్సీ కవితను కలవటం ఇప్పుడు రాష్ట్ర రాజకీయ వర్గాల్లో ఒక చర్చ మొదలైంది. ఎందుకు వీరిద్దరితో భేటీ జరిగింది? ఈ ఇద్దరి భేటీలో ఏం చర్చించుకున్నారు? కేంద్ర మంత్రి Congress సీఎంను కలవటంలో ఆంతర్యం ఏంటి? అంటే ఇది వాస్తవానికి కేంద్ర మంత్రులు కలుస్తూ ఉంటారు. బీజేపీని వ్యతిరేకిస్తున్నటువంటి కవితతో ఎందుకు భేటీ అయినట్లు ఇది చర్చ. కానీ అధికారికంగా స్టేట్ డెవలప్మెంట్ యాక్టివిటీస్లో భాగంగా కలిసి తప్పులేదు. ఇంటికెళ్ళి కలవటం, తెలంగాణ పర్యటనలో ఆయనకు వచ్చినటువంటి నేపథ్యంలో కలవటం అయితే మాత్రం హాట్ టాపిక్గా మారింది. అంటే ఆర్ఎల్డీ చీఫ్గా ఉన్నటువంటి జయంత్ చౌదరి తన పార్టీ ఆఫీస్ ప్రారంభోత్సవం కోసం హైదరాబాద్కు వచ్చారు తాజాగా. ఆయన పార్టీ ప్రస్తుతం ఎన్డీఏ భాగస్వామ్యంలో కీలకమైనటువంటి పార్టీగా ఒకటి. మరి ఆయన పైగా మోదీ క్యాబినెట్లో కూడా కేంద్ర మంత్రి హోదాలో కొనసాగుతున్నారు ఆయన. అలాంటి జయంత్ చౌదరి తెలంగాణ పర్యటనకు వచ్చినటువంటి నేపథ్యంలో పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించడం, మరి దాని తర్వాత వెనువెంటనే అంటే అప్పుడు విమర్శించడం, తర్వాత రేవంత్ రెడ్డిని కలవటం, ఆయన నివాసానికి వెళ్ళి మళ్ళీ కలిశారు. మరి అంతటితో ఆగారంటే ఆగల. తర్వాత బీఆర్ఎస్ పైన ఈ మధ్య కాలంలో లేఖ రాసి అసంతృప్తి గలం వినిపిస్తున్నటువంటి ఎమ్మెల్సీ కవితతో కూడా ఆయన వెళ్ళి భేటీ అయ్యారు. మరి జయంత్ చౌదరి సీఎం రేవంత్ రెడ్డితో పాటుగా ఎమ్మెల్సీ కవితను కూడా కలవటం రాష్ట్ర రాజకీయ వర్గాల్లో ఆసక్తికరమైనటువంటి చర్చ లేపుతోంది. అది కూడా రేవంత్ రెడ్డితో భేటీ అయిన వెంటనే కవితను కలవటం ఏంటి అన్నది ఇప్పుడు ఆ ఆంతర్యం ఏంటనేది ఎవరికి అంతుపట్టడం లేదు. అంటే కేంద్ర నైపుణ్య అభివృద్ధి అట్లాగే విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి జయంత్ చౌదరి వ్యవహార శైలి కొంత రాజకీయ వర్గాల్లో కొంత హాట్ టాపిక్గా మారుతోంది. మరి హైదరాబాద్లో రాష్ట్రీయ లోక్దళ్ ఏదైతే ఆయన పార్టీ ఉందో, ఆర్ఎల్డీ ఉందో, ఆ ఆఫీసు ప్రారంభించారు. మాజీ ఎమ్మెల్సీ ఎవరైతే గతంలో బీజేపీలో ఉండి Congress పార్టీలో కొనసాగుతున్నటువంటి ఇప్పుడు ఆయన బయటకు వచ్చినటువంటి ఎమ్మెల్సీ కపిల్వాయి దిలీప్ కుమార్ను ఆర్ఎల్డీ తెలంగాణ అధ్యక్షుడిగా ఆయన నియమించారు. జయంత్ చౌదరి సీఎం రేవంత్ రెడ్డిని అట్లాగే బీఆర్ఎస్ అసంతృప్తి ఎమ్మెల్సీగా ఉన్నటువంటి తెలంగాణ జాగృతి అధ్యక్షురాలుగా ఉన్నటువంటి కవితలను కలవటమే కొంత ఇంట్రెస్టింగ్గా మారింది. మరి ఆర్ఎల్డీ పార్టీ ఆఫీసు హైదరాబాద్లో ఓపెన్ చేసిన సందర్భంగా Congress పార్టీ స్థానికంగా అధికారంలో ఉంది కాబట్టి అప్పుడు ఆ సమయంలో ప్రభుత్వం పైన తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు జయంత్ చౌదరి. అలా రేవంత్ సర్కార్పై అటాక్ చేశారా లేదో అదే రోజు అంటే ఓపెనింగ్ చేసిన రోజే సాయంత్రం ఇంటికి వెళ్ళి మళ్ళీ ముఖ్యమంత్రి నివాసానికి వెళ్ళి మరి ఆయన కలిశారు. అంటే వీరిద్దరి మధ్య తాజా రాజకీయ అంశాలు చర్చకు వచ్చినట్లు తెలుస్తుంది. అయితే తనకు సీఎం రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ ఇవ్వలేదన్న కారణంతోనే Congress పార్టీ నుంచి బయటికి వచ్చినటువంటి మాజీ ఎమ్మెల్సీ దిలీప్ కుమార్ ఆయన ఇప్పుడు తన పార్టీ ఆర్ఎల్డీకి ఆయన తెలంగాణ అధ్యక్షుడిగా కూడా నియమించుకున్నారు కూడా. మరి ఆయన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంటికి వెళ్ళి మరీ కలవటమే కాకుండా ఇప్పుడు కవితను కలవటమే రాజకీయ వర్గాల్లో ఒక ఆసక్తికరంగా మారింది. మరి ఏమై ఉండి ఉంటుంది? ఎందుకు కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి జయంత్ చౌదరి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితను, తెలంగాణ జాగృతి అధ్యక్షురాలను కలవటం ఏంటి అనేది ఒక ఆసక్తికరమైనటువంటి ఘటన కొంత మరింత ఇంట్రెస్ట్ని పెంచుతోంది Telangana Politics లో. అది కూడా సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన తర్వాత కవితతో భేటీ అవ్వటం ఏంటన్నదే ఇప్పుడు ఒక కొత్త చర్చ. అంటే కవిత నివాసానికి వెళ్ళి ఆమెతో ప్రత్యేకంగా భేటీ అయ్యారు అంటే జయంత్ చౌదరి KCR కు కవిత రాసినటువంటి లేఖ వెనుక Cm Revanth Reddy ఉన్నారన్న ప్రచారం ఎప్పటి నుంచి జరుగుతోంది. మరి అటువంటి సందర్భంలో ఆ కాంజెక్షన్లో అంటే అటువంటి జంక్చర్లో ఈయన జయంత్ చౌదరి వరుసగా రేవంత్ రెడ్డిని కవితల్ని కలవటం ఒక పొలిటికల్గా ఒక రకమైనటువంటి హాట్ టాపిక్గానే అని చెప్పాలి. మరి గతంలో తెలంగాణ ఉద్యమానికి మద్దతు తెలిపినటువంటి RLD party అధ్యక్షుడిగా ఉన్నటువంటి జయంత్ చౌదరి మాజీ సీఎం, మరి అప్పుడు తెలంగాణ ఉద్యమంలో ఉద్యమం సాధించుకున్నటువంటి బీఆర్ఎస్ అధినేత KCR ను మాత్రం కలవలేదు. కానీ ఆయన కూతురు గత కొన్నాళ్ళుగా బీఆర్ఎస్కు దూరంగా ఉంటున్నటువంటి కవితని మాత్రమే కలవటం ఏంటన్నదే ఇక్కడ ఒక ఆశ్చర్యానికి గురి చేస్తున్నటువంటి అంశం. అంటే ఇట్లాంటి సందర్భాల్లో జయంత్ చౌదరి కవితను ఆర్ఎల్డీలోకి ఏమన్నా ఆహ్వానించారేమో అన్న టాక్ కూడా వినిపిస్తుంది. ఎందుకంటే ఆమె ఇప్పటికే కొత్త పార్టీ అన్న ఒక చర్చ జరుగుతోంది, కవిత చుట్టూతా జరుగుతోంది. కవిత కూడా బీఆర్ఎస్లో ఉన్నటువంటి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సహా ఇండైరెక్ట్గా అందరినీ కూడా విమర్శిస్తున్నారు, ఏకంగా దయ్యాలంటున్నారు. సో ఇటువంటి సందర్భాల్లో జయంత్ చౌదరి ఇటు సీఎం రేవంత్ రెడ్డిని కలిసినప్పుడు కానీ అటు ఎమ్మెల్సీ కవితని కలిసినప్పుడు ఆయనతో తమ పార్టీ తెలంగాణ రాష్ట్రీయ లోక్దళ్ ఏదైతే ఆర్ఎల్డీగా ఉన్నాడో అధ్యక్షుడు దిలీప్ కుమార్ మాత్రం లేరు, ఆయన ఒక్కడే పోయి ఒంటరిగా కలిశారు. దీంతో అసలు జయంత్ చౌదరి రేవంత్ రెడ్డి ఎందుకు కలిశారు, ఆ తర్వాత కవితను కలవడానికి గల కారణాలు ఏంటి? ఇదే ఇప్పుడు ఇటు బీజేపీలో కానీ ఇటు Congress కానీ రెండు పార్టీల్లో, మరోవైపు బీఆర్ఎస్ పార్టీలో కూడా ఒక జోరైనటువంటి చర్చ జరుగుతుంది. పోనీ రేవంత్ రెడ్డి తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి అధికారిక పర్యటనలో భాగంగా ఏమన్నా ఈ భేటీలో భేటీ అయ్యారని అనుకున్నా, రాష్ట్రంలో స్కిల్ యూనివర్సిటీ ఏర్పాట్లపై రేవంత్ రెడ్డిని జయంత్ చౌదరి ప్రత్యేకంగా అభినందించడం కొంత కలకలం కూడా రేపుతోంది. మరి అదే సమయంలో బీఆర్ఎస్ పార్టీపై తిరుగుబాటు ఎగరేసినటువంటి ఎమ్మెల్సీ కవితను కూడా జయంత్ ఎందుకు కలిశారన్నది ఇప్పుడు $1 మిలియన్ క్వశ్చన్గా మిగిలిపోతుంది. మరి బీజేపీ మిత్రపక్షంగా ఉన్నటువంటి ఆయన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో సహా రాష్ట్ర బీజేపీ నేతలు ఎవరిని కలవకపోవటం కూడా ఒక చర్చకు దారితీస్తుంది. అంటే బీజేపీ నేతలు కలవకుండా ప్రత్యర్థులుగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారిని అట్లాగే కవిత గారిని అసలు లోగుట్టు పెరమాళ్ళకి ఎరకన్నట్టుగా ఇప్పుడు కేంద్ర మంత్రి జయంత్ చౌదరి తెలంగాణ ట్రిప్ అయితే కొనసాగింది. మరి కవితలు రేవంత్ రెడ్డి భేటీల ఆంతర్యం ఏంటో ఇప్పటికైనా ఒక రహస్యంగానే ఉంది, మిస్టరీగానే ఉంది. మరి ఇప్పుడు నిజంగానే జయంత్ చౌదరి కవితకి ఏమన్నా ఒక గాలం వేసి ఆమెను ఏమన్నా పార్టీని లీడ్ చేయమని ఏమన్నా ఒక ఆఫర్ ఇచ్చాడేమో తెలియదు. కానీ మొత్తం మీద మరి అసలు ఒకవేళ అట్లా కనుక ఇచ్చాడని అనుకుంటే ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ బీజేపీతో కలుస్తుంది అనే ఒక నెపంతో ఆమె విభేదిస్తోంది. ఇంటర్నల్గా KCR రాసినటువంటి లేఖలో కూడా బీజేపీలో విలీనమయ్యే చర్చ జరుగుతోంది బీఆర్ఎస్లో అన్న నెపమే కొంత కనిపిస్తుంది. మరోవైపు ఆమె చెప్తోంది బీజేపీతో నేనే మొదటి బాధితురాల్ని, నేను ఎక్కువగా ఇబ్బంది పడ్డా, జైల్లో మదన పడ్డా, నన్ను అరెస్ట్ చేశారు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఆరోపణల మీద అని ఆమె చెప్తున్నారు. మరి బీజేపీతో అంత ఇబ్బంది పడినటువంటి కవిత కూటమిలో అంటే ఎన్డీఏలో కీలక భాగస్వామ్యంగా ఉన్నటువంటి ఆర్ఎల్డీ చీఫ్తో కలవటం అంటే ఏంటని తెలియాలి. మరి ఆయన ఒకవేళ అవకాశం ఇచ్చినా మరి ఈమె ఎట్లా వెళ్తుంది? ఇదంతా కూడా చిక్కుముడిలాగా కనిపిస్తుంది ఇదంతా కూడా. మరి నిజంగా ఏం జరిగింది అనేది మాత్రం వాస్తవానికి కూడా పెరుమాళ్ళ కెరక. మరి అది ఎప్పుడు రాజకీయాల్లో ఎవరు శాశ్వత మిత్రులు శాశ్వత శత్రువులు ఉండరు కాబట్టి భవిష్యత్తులో ఏం జరగబోతుంది అన్నది మాత్రమే చూడాల్సినటువంటి పరిణామం. కానీ రాజకీయాల్లో కవిత అడుగులైతే మాత్రం ఎక్కడికి వేస్తారు, ఏ విధంగా వేస్తారు, ఎలా వేస్తారు అనేది మాత్రమే కొంత డౌట్ఫుల్గా కనిపిస్తోంది. ఆమె కూడా కొంత సీరియస్గానే జాగృతిని స్ట్రెంగ్తన్ చేసుకొని బలోపేతమైన తర్వాత నెక్స్ట్ అడుగులు వేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. చూద్దాం ఏం జరగబోతుందో. మీరు కూడా కవిత స్టెప్స్ ఏం వేయబోతున్నారు, మరి జయంత్ చౌదరి భేటీ ఎందుకు జరిగింది, మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.